ఎలా ఉన్నాను హత్యం పెళ్లి కొడుకులా ఉన్నారు కరెక్ట్ అందుకే నా రెండో పెళ్ళానికి తాళి కట్టడానికి వెళ్తున్నా దేనికండి అంత ధైర్యం ఉంది ఆఫీస్ అనే ఆడపిల్లకి ఇవాళ నుంచి యజమానిగా తాళి కట్టబోతున్నా ఆఫీస్ కెళ్తున్నానని చెప్పడానికి ఇంత డొంక తిరుగుడా ఉండండి చీర మార్చుకొని నేను వస్తాను నువ్వెక్కడికి మీరెక్కడికి వెళితే నేను అక్కడికి ఆఫీస్ కు నువ్వెందుకే భర్త అడుగుజాడల్లో భారీ నడుచుకోవాలని మా అమ్మ చెప్పింది ఓహో ఇది మీ అమ్మ ఫిట్టింగ్ అనమాట భర్త జాడలో నడుచుకోవడం అంటే నేను ఆఫీసు కి వెళ్తే ఆఫీస్ కి బాత్రూమ్కి వెళ్తే బాత్రూమ్ కి ఫాలో అయిపోవడం కాదు చూడు నువ్వు నా వెంట ఆఫీస్ కు వస్తే అక్కడ అందరూ నన్ను చూసి నవ్వుతారే ఎందుకంటే నవ్తారు శ్రీరాముడు వెంట సీత అడవికి వెళ్ళినప్పుడు ఎవరైనా నవ్వారా రాముడి వెంట సీత వెళ్ళింది అడవికి గానీ ఆఫీస్ కాదు కావాలంటే మీ అమ్మకి ఫోన్ చేసుకొనుకో కరుక్కుటే లేంటి ఆగు ఫస్ట్ టైం ఆఫీస్ కి వెళ్తున్నాను మూడు మార్చు ముచ్చటగా నవ్వుతూ ఓ చిన్న ప్రెసెంటేషన్ ఇచ్చుకో ఏ నా వెంట ఎక్కడికైనా వెళ్ళమని చెప్పిన మీ అమ్మగారు నాకు ఏది కావాలంటే అది ఇవ్వాలని చెప్పలేదా నాకు తాతయ్య గారు మొదటిసారిగా ఆఫీస్కి వెళ్తున్నాను వృత్తిలో అభివృద్ధిని జీవితంలో ఆనందాన్ని ప్రసాదించండి అంచేత మనం మనం ప్రాడక్ట్స్ కి రేట్లు పెంచడం వల్ల లాభాలు రాకపోగా డిమాండ్ పడిపోయే అవకాశం ఉందంట సార్ ఎవరో అమ్మాయి మీకోసం వచ్చారు సార్ లక్ష్మి నువ్వా కూర్చో నేను మిమ్మల్ని తర్వాత అలాగే ఏమిటో అలా ఉన్నావు ఒంట్లో బాగాలేదా మా అమ్మకు ఒంట్లో బాగలేదు ఏ ఏం జరిగింది నన్ను చదివించడానికి ఎన్నో ఇళ్లలో అమ్మ కూలి పని చేసింది కదా అవును ఇప్పుడు ఆ పని చేయనివ్వకుండా ఆమె గుండె జబ్బు వచ్చింది అలాగా వెంటనే డాక్టర్కి చూపించవలేదా చేతిలో డబ్బు లేక ఏ డాక్టర్కి చూపించలేదు నాకు నాకొస్తుందనుకున్న ఉద్యోగం కూడా రాకుండా పోయింది ముందు ఐదు వందలు తీసుకెళ్ళి మీ అమ్మని ఎవరికైనా స్పెషలిస్ట్కి చూపించు నువ్వు ఉద్యోగం కోసం ఎక్కడికి తిరగక్కర్లేదు నుంచి నాకు స్టెనోగా నా దగ్గర అపాయింట్ చేస్తాను తీసుకో నువ్వు చేస్తున్న సహాయానికి నేను చాలా రుణపడిపోతున్నాను రాము నీకు నాకు మధ్య రుణాలు వడ్డీలు ఏంటి ఫ్రెండ్స్ అన్నాక ఒకరికొకరు ఈ మాత్రం సహాయం చేసుకుపోతే ముందు మీ అమ్మని డాక్టర్ తీసుకెళ్ళి రేపు వచ్చి డ్యూటీలో జాయిన్ అవ్వకే అమ్మాయి నేనమ్మా మీ అమ్మని మాట్లాడుతున్నాను హలో అమ్మా బాగున్నావా ఆ చాలా బాగున్నాను మేమంతా సరదాగానే ఉన్నావు నువ్వేం భయపడక్కర్లేదు హాయ్ నన్ను ఎంతో ప్రేమిస్తున్నారు ఏమిటి దిక్కుమాల ఫోన్ సరిగ్గా వినపడం లేదు గట్టిగా చెప్పు ఆయన నన్ను ప్రేమతో చూసుకుంటున్నారు ఏమిటి ప్రాణాలు తీస్తున్నాడా ప్రాణాలు తీయడం కాదే మీ అల్లుడు గారు బాగా ప్రేమిస్తున్నారు ఎవరిని ప్రేమిస్తున్నాడు ఇంకెవర్నే నన్నే నిన్ను కాదే నన్ను నిన్నేనా అయితే పర్వాలేదు ఆ ఆవకాయ పెట్టారు పంపించమంటావా పొద్దుద్దు జాడీలో ఉంది కానీ మేము తిరుపతి వెళ్తున్నాం ఆ అలాగే అలాగే కొండ మీదకి బస్సులో వెళ్ళొద్దు నడుచుకుంటూ వెళ్తే నాలుగు జన్మల పుణ్యం వస్తుంది అన్ని సామాన్లు మోసుకొని ఎవరు నడుచుకుంటూ వెళ్తారే సామాన్లు నువ్వు మోయిద్దే అల్లుడుగానే పట్టుకుంటారు ఆహా అయితే సరేలే పంతొమ్మిది వందల యాభై ఆరులో మేము తిరుపతి వెళ్ళినప్పుడు హలో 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 ఈ ముండమప్ప ఫోన్ ఇప్పుడే పాడైపోయింది చిచి సామాన్లు నువ్వు మొయ్యొద్ది అల్లుడు గారే పట్టుకుంటారు నీకెందుకు ఎందుకు ఏమాటంత మెల్లగా వస్తున్నారు గంగిందావాడా గోవిందా గోవిందానా పది మెట్ల పదహారు వందల సరే చెప్పండి చెట పట్టే వాళ్ళు మంచి రేపు తాకూడదు తీసుకోండి మీరండి రండి ఏమీ చేయా మొగ్గుతో గలు తిరుపతి వెళ్తున్నావా చూస్తూనే అడుగుతారేటే పిచ్చిమహాలరా ఆయనే మళ్ళీ ఇవ్వారు పేరు రాంబాబు నమస్కారం అండి నమస్కారం మీ ఆయన చాలా మంచివాడే పాపం నీకే శ్రమ లేకుండా బరువంతా ఆయనే మోస్తున్నారే మన సామాను మనం మోసుకుంటూ కొట్ట నడుచుకుంటూ వెళ్తే నాలుగు జన్మలకు సరిపడి పుణ్యం వస్తుందని అమ్మ చెప్పింది ఇంకా నయం పెళ్ళాన్ని కూడా మోసుకెళ్తే పది జన్మల పుణ్యం వస్తుంది చెప్పలేదు నా సలే వెళ్ళు మీరేంటి మీరండి ఏమిటంటే వాళ్ళు చూస్తున్నారు మరేం లేదు ఆ ఎల్లో చీర కట్టుకుంది ఆ మైక్ పళ్ళెత్తుగా ఉంటే. నాకు పళ్ళెత్తు అయితే meeke enduko dani pallu oodi pothe ఎత్తు పళ్ళ ఆడ అంటే నాకు చాలా ఇష్టం. ఆ, దారైతే నన్నేద కట్టుకున్నారు. ఫార పళ్ళ గాని కట్టుకోలేకపోయారా. రండి. రండి. చేయ మీరు నువ్వే నాలుకన వేసుకుంటున్నా. చేయలేదు. నిన్న రాత్రి సంగతి నాకు ఉంచినా. ఇప్పుడు అదేనా? మరేం జ్ఞాపకం ఉంచదే? మనం తిరుపతి కొళ్ళేవాటండి. నేను ముందు వెళ్తుంటే మీరు సామాన్లు మోసుకుంటూ కొండ మీదకి నడుచుకుంటూ వస్తుంటే నేను సామాన్లు అబ్బా నిజం కాదులండి నా కళ్ళు అలా కనిపించారు చేతిలో కూజ నెత్తి మీద బెడ్డింగ్ చెవులో పువ్వు కూడా ఉందా ఇంకా పెట్టలేదులండి ఇంతలో మా ఫ్రెండ్స్ వాళ్ళని చూసి స్టాప్ నేను నెత్తి మీద బెడ్డింగ్ పెట్టుకుని రైల్వే కూలీలాగా నీ వెంట వస్తుంటే నీ ఫ్రెండ్స్ నన్ను చూసారా వాళ్ళ ముందు నన్ను ఇన్సల్ట్ చేయడానికి నీకు ఎంత ధైర్యం అదేమిటండి అలా సీరియస్ అయిపోతారు రేపు మనం తిరుపతి వెళ్ళామనుకోండి పోని బెడ్డింగ్ కాకపోయినా సూట్ కేస్ అయినా పట్టుకుంటారుగా అంత కర్మ మనకేం పట్టింది హాయిగా ఫ్లైట్ లో వెళ్ళి అక్కడ నుంచి టాక్సీ వేసుకుని వెళ్దాం అలా వెళ్తే పుణ్యం రాదు ఎవరు చెప్పారు నా అమ్మ చెప్పింది ఓహో ఇది కూడా మీ అమ్మ ఫిట్టింగ్ అనమాట అది కాదండి మన సామాన్లు పట్టుకొని కొండ మీదకి నడుచుకుంటూ వెళ్తే నాలుగు జన్మల పుణ్యం వస్తుంది సామాన్లతో పాటు నిన్న ఒక భుజం మీద మోసుకెళ్తే ఆరు జన్మల పుణ్యం వస్తుందని చెప్పలేదు నార్మల్ అసలు మనం తిరుపతికి వెళ్ళడం జరిగితే నీ నెత్తి మీద సూట్ కేసు మీ అమ్మ నెత్తి మీద ఈ మంచం ఈ బీరువా ఇంట్లో ఉన్న మొత్తం సామాన్లు పెట్టి కొండ